మిడిల్ క్లాస్ నుంచి వచ్చే ప్రతి విద్యార్థి కూడా తొందరగా జాబ్ సాధించాలి, నా ఫ్యామిలీకి నేను సపోర్ట్గా ఉండాలి అని ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. అందుకనే మన యొక్క UFJ coaching centre ద్వారా తక్కువ ఏజ్లో జాబ్ సాధించే విధంగా army, navy, air force, R P F and S S C జీడీకి సంబంధించినటువంటి బెస్ట్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మన నల్గొండ జిల్లాలో UFJ coaching centre అనేది ఉండడం జరిగింది. మీకు ప్రతిరోజు కూడా ఫిజికల్ టెస్ట్, ప్రతిరోజు కూడా క్లాసెస్ అండ్ అదేవిధంగా examinations, study hours, best food and accommodation అనేది మనం అందించడం జరుగుతుంది నల్గొండ జిల్లాలో. మీరు ఖచ్చితంగా చిన్న వయసులో జాబ్ సాధించాలనుకుంటే మీరు ఇప్పుడే UFJ coaching సెంటర్లో మీరు జాయిన్ అవ్వండి. అండ్ మనం ఇచ్చేటువంటి కంటెంట్ అండ్ ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ అనేది మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ ఉంటారు. మీకు ఏ చిన్న డౌట్ వచ్చినా ప్రతిదీ కూడా క్లియర్గా చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా మీకు ఆన్లైన్ టెస్టెస్ ఉంటాయి, ఆఫ్లైన్ ఎగ్జామినేషన్స్ కూడా ఉంటాయి. మరెక్కడా లేని విధంగా బెస్ట్ రిజల్ట్స్ అనేది కనపరుస్తుంది మనకు UFJ coaching centre అనేది. మీరు కూడా జాయిన్ అవ్వండి, మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నెరవేర్చుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మనకున్నటువంటి ఉద్యోగాలు అనేది చాలా ఎక్కువలో వస్తున్నాయి కాబట్టి టెన్త్ పాస్ అయిపోయినా, ఇంటర్మీడియట్ పాస్ అయిపోయినా, డిగ్రీ పాస్ అయినా ప్రతి ఒక్కరు కూడా మీరైతే జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇంటర్మీడియట్ చేస్తూ డిఫెన్స్ కోచింగ్ కూడా మనం అందించడం జరుగుతుంది.